కథా ప్రపంచానికి స్వాగతం. నేటి కథ ఆబ్దీకం. దశరథ్ బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. ఆ ఊరు మొదటిసారి వెళ్తున్నాడు. చిన్ననాటి స్నేహితుడు వాల్మీకి కూతురు పెళ్ళికి. వాల్మీకి బాగా చదివి మంచి ఉద్యోగం వచ్చినా, ఉద్యోగం వచ్చాక అందులోని రాజకీయాలు నచ్చక ఒకళ్ళ ముందు వంగి ఉండే మనస్తత్వం కాకపోవటంతో ఉద్యోగంలో నిలవలేక అక్కడి నుంచి ఉద్యోగాన్ని వదిలేసి తన ఊరు కలవపూడిలో వ్యవసాయం చేసుకుంటూ స్థిరపడిపోయాడు. అతను తన క్లాస్మేట్, రూమ్మేట్ కూడా. తన అభిరుచుల్లో భావ సారూప్యత కలవాడు. తనకున్న ఒకే ఒక ప్రాణమిత్రుడు. పెళ్లి చూడ్డం కంటే ఎక్కువ వాల్మీకి చూడ్డానికే తాను పెళ్లికి బయలుదేరాడు. తన ఊరు నుండి కలవపూడికి 3 గంటల ప్రయాణం బస్సులో. దారంతా కొండలతో, పచ్చని పంట చేలతో, కొండల్ని తాకే మేఘాలతో అలరించే ప్రకృతి కనువిందు చేస్తుంది. కిటికీలోంచి స్వచ్ఛమైన పైరగాలి చెంపల్ని అలవోకగా తాకుతుంటే ప్రయాణం చాలా హాయిగా ఉంది. ఆలోచనల్లో ఉండగానే కలవపూడి వచ్చేసింది. కండక్టర్ కలవపూడి కలవపూడి అన్న అరుపుకి తను గబగబా తన లగేజీతో దిగిపోయాడు. చిమ్మ చీకటిగా ఉంది. కరెంటు పోయినట్టుంది. అవును, ఈ పల్లెటూళ్ళల్లో కరెంటు పోతే ఎప్పుడు వస్తుందో భగవంతుడికే తెలియాలి. రోడ్డంతా బురదగా ఉంది. వర్షం పడినట్టుంది. మట్టి రోడ్డు పిసపిసలాడుతోంది. చీదరగా ఉంది. ఇక్కడ అడిగేస్తే అక్కడి దాకా జారిపోయేట్టుంది. సరిగా దారి కనిపించటం లేదు. సెల్లులో టార్చ్ ఆన్ చేశాడు. ఆ వెలుగులో కలవపూడి నెంబర్ 1 అన్న పెయింటింగ్ పోయి తుప్పు పట్టి అక్షరాలు అస్పష్టంగా కనిపిస్తూ ఇప్పుడు మరి కాసేపట్లోనూ విరిగిపోయేట్టున్న బోర్డును చూసి హతాశుడయ్యాడు. తను వెళ్లాల్సింది కలవపూడి నెంబర్ 2. మరి తను తెలియక ముందే దిగిపోయాడన్నమాట. ఇప్పుడెలా ఏదైనా ఆటో దొరుకుతుందేమో అని చూశాడు. ఎంతసేపు నిల్చున్నా కాళ్ళు పీకాయి తప్ప ఆటో జాడలేదు. తప్పక కాళ్ళు ఈడ్చుకుంటూ లగేజ్ మోసుకుంటూ ముందుకు సాగాడు. కలవపూడి 5 కిలోమీటర్లు అన్న బోర్డు అతన్ని వెక్కిరించింది. 5 కిలోమీటర్లు ఈ బురదలో నడవాలా? ఆలోచిస్తూనే నీరసం వచ్చింది అతనికి. ఆ ఊళ్ళో పెద్దగా ఇళ్ళు కూడా లేవు.
అక్కడోటి అక్కడొకటి ఇసుక పర్ర మీద మొలిచిన గడ్డి పరకల్లా ఉన్నాయి. కరెంటు పోయినందుకు మిణుకు మిణుకుమంటూ దీపాలు గుడ్డిగా వెలుగుతున్నాయి. ఫోన్ చేశాడు వాల్మీకి, ఏదైనా వెహికల్ అరేంజ్ చేస్తాడేమోనని. కానీ ఫోను ఎవ్వరూ ఆన్సర్ చేయలేదు. పొద్దున్న పెళ్ళి కదా, ఆ హడావిడిలో ఉన్నారేమో అందరూ. ఆ ఆశ కూడా అడుగంటిపోయింది. ఎన్నిసార్లు చేసినా ఎత్తకపోయేసరికి మళ్ళీ నడక సాగించాడు దశరథ్. కొంత దూరం నడిచాక కాళ్ళు పీకే, నడవమని మొండికేసి. అప్పుడే ఆ సందు మొగలో ఓ పాతకాలపు ఎత్తు అరుగుల ఇల్లు, పెంకుటిల్లు ప్రత్యక్షమైంది. ఏనాడైంది ఇలాంటి ఇల్లు చూసి? చిన్నప్పుడు తాతగారి ఇల్లు తప్ప మళ్ళీ ఇన్నాళ్లకు చూశాడు. కాసేపు ఆ అరుగు మీద కూర్చుందాం ఆ ఇంటివారి అనుమతితో అనుకున్నాడు. మెల్లగా లగేజీ కింద పెట్టి మెట్లెక్కి తలుపు తీశాడు. మునువేళ్లతో తట్టాడు తలుపు. అదే అతను చేసిన తప్పు. తలుపు కొట్టిన కాసేపటికి ఓ బామ్మగారు తలుపు తీశారు. దశరథం చూసి, ఎవరు బాబు నువ్వు, ఏం కావాలి నాయనా అని అడిగింది అతని కేసి ఎగాదిగా చూస్తూ. ఆవిడ చేతిలో కోడిగుడ్డు దీపం ఉంది. ఏం లేదు బామ్మగారు, బయట బాగా వర్షం వస్తోంది, కాసేపు మీ అరుగు మీద కూర్చుంటాను, మీరు అనుమతిస్తే అన్నాడు. అయ్యో, ఈ మాత్రం దానికి అనుమతి ఇవ్వడం దేనికి, నీకు ఇష్టం వచ్చినంతసేపు కూర్చో, అయినా అరుగు మీద ఎందుకు, లంకంత ఇల్లు ఉండగా లోపలికి వచ్చి కూర్చోవచ్చు అని తలుపు బార్లా తీసి లోపలికి ఆహ్వానించింది. లోపలికి వచ్చాక అక్కడి దృశ్యం అతన్ని ఆశ్చర్యపరిచింది. లోపల ముక్కాలి పీట మీద హరికెన్లంతర వెలుగుతోంది. అక్కడ రెండు పీటలు వాల్చున్నాయి. వాటి ముందు అరిటాకులు, చెంబులతో నీళ్లు పెట్టి ఉన్నాయి. ఇత్తడి గిన్నెల్లో వండిన పదార్థాలు ఘుమఘుమలాడుతున్నాయి. ఎవరో భోజనాలకు వస్తారు కావచ్చు, వారి కోసం ఆవిడ ఎదురు చూస్తోంది కావచ్చు అనుకున్నాడు దశరథ్. బామ్మగారు వెండి తీగల్లా మెరిసే జుట్టుతో, కచ్చా పోసుకుని కట్టుకున్న చీరతో మడి కట్టుకుని ఉన్నారు. దశరథికి ఆవిడ ఇత్తడి గ్లాసుతో తాగడానికి మంచినీళ్లు తెచ్చి కింద పెట్టింది. మడి కదా, చేతికి ఇవ్వలేదు. నీళ్లు తాగుతూ ఇల్లంతా గమనించాడు దశరథ్. బాగా పాతకాలపు ఇల్లు, దట్టంగా బూజులు తలకు తగిలేంత పొడుగ్గా వేళ్లాడుతున్నాయి. పాతకాలపు టేకు కుర్చీలు ఫ్రేమ్ అల్లనివి దుమ్ముబారి ఉన్నాయి. పాపం పెద్దావిడికి ఇల్లు శుభ్రపరిచే ఓపిక లేక అలా ఉంచుకుందేమో అని జాలిపడ్డాడు. ఇల్లంతా మెతకవాసన ఘాటుగా వస్తోంది. ముక్కు ముఖం తెలియని వారింట్లోకి వచ్చి కూర్చోవడం దశరథికి ఇబ్బందిగా ఉంది. అది గమనించిన పెద్దావిడ, అవసరం పడి వస్తే తప్పే ఉంది, కొత్త వాళ్ళని బిడియపడకు, వర్షం తగ్గాక వెళ్ళిపోదుగానిలే అంది. అతనిలోని ఇబ్బందిని గమనించి సరే అన్నట్టు తలూపి అవును, ఎవరైనా అతిథులు వస్తున్నారా? భోజనాలు సిద్ధం చేసినట్టున్నారు అని ప్రశ్నించాడు దశరథ్. బామ్మగారు తలూపి, అవును నాయనా, ఈరోజు మా అబ్బాయి ఆప్తీకం వస్తానన్న బ్రాహ్మణుడు భోక్త ఎందుకో రాలేదు, మధ్యాహ్నం నుంచి చూస్తున్నాను అని ఓ నిమిషం ఆగి సందేహిస్తున్నట్టు అతని కేసు చూసి, మీరు బ్రాహ్మలేనా? ఇలా అడిగానని ఏమీ అనుకోవద్దు, మీరు భోక్తగా ఉంటారా అంది అతని చొక్కాలోంచి కనిపిస్తున్న జంఝం కేసు చూస్తూ. అతని సమాధానం ఇచ్చేలోగానే, నా కొడుకు ఆత్మ సంతృప్తి పడుతుంది, ఈ సహాయం చేయగలరా? ఈ వృద్ధురాల్ని కనకరించి దీనంగా అర్థిస్తున్న ఆమెను చూస్తే జాలి వేసింది దశరథకి. అతను తనలో తాను ఆలోచించాడు. తనకీ ఆకలి వేస్తుంది. పొద్దున్న ఎప్పుడో 4 మెతుకులు కత్తికాడు. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. తింటే పోలా, తప్పే ఉంది. ఆమె కొడుకు ఆత్మ సంతృప్తి పడుతుంది, ముసలావిడి మనసు సంతోషపడుతుంది అనుకుని సరే అని ఒప్పుకున్నాడు. తర్వాత స్నానం చేసి ఆవిడిచ్చిన ఆరేసిన మడిబట్ట కట్టుకుని భోజనం చేశాడు. తర్వాత ఆవిడ చూపిన మంచం మీద నడుం వాల్చి బామ్మగారికి, పొద్దున్న లేపండి బామ్మగారు, పెళ్ళికి వెళ్ళాలని చెప్పి నిద్రలోకి జారుకున్నాడు. భళ్ళును తెల్లారాక మెలకు వచ్చింది దశరథికి. ముఖం మీద ఎర్రటి ఎండపడి చుర్రుమంది. కళ్ళు తెరిచిన దశరథ్ భూత్ బంగ్లాలో ఉన్న ఆ ఇల్లు చూసి ఉలిక్కిపడి చటుక్కులు లేచి కూర్చుని బామ్మగారి కోసం చూశాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. చీమ చిటుక్కుమంటే వినిపించేంత నిశ్శబ్దం. వంటగదిలో రాత్రి తను తిన్న విస్తరి మీద ఈగలు ముసురుతున్నాయి. సగం పదార్థాలు గిన్నెల్లో కుళ్ళు వాసనలు వస్తున్నాయి. వీధి తలుపు బార్లా తెరిచి ఉంది. వీధి ముందు కొంతమంది మూగి ఉండటం దశరథ గమనించి బయటకు వచ్చాడు. బయట మూగిన జనంలోంచి ఎవరో, ఎవరండి మీరు ఈ పాడుపడిన కొంపలో తిరుగుతున్నారు? కొంప తీసి ఆ ముసలావిడ చెప్పిన మాటలు నమ్మి ఆవిడ పెట్టిన భోజనం తినలేదు కదా అడిగాడు అనుమానంగా చూస్తూ. అవును, ఆ విషయం మీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యంగా. అయ్యో రామా, ఈ కథ చాలా పాతదండి, ఈ ఊళ్ళో అందరికీ తెలుసు. మీరు ఈ ఊరికి కొత్త అనుకుంటా, అందుకే ఆ ఇంట్లో అడుగుపెట్టారు. మీకు తెలియక ఇంట్లోకి వెళ్ళారు కావచ్చు. కథ ఏమిటి? నాకైతే ఏమీ తెలీదు, వివరంగా చెప్పండి అన్నాడు దశరథ్. ఈ ఇంట్లో కొడుకుతో కాపురం ఉండేది కాంతమ్మగారు. కొడుకు అమాయకుడు అవడంతో అతని మీదే పంచప్రాణాలు పెట్టుకుని అంతులేని ప్రేమతో అతన్ని సాకింది. అనుకోకుండా కొడుకు విషజ్వరం బారిన పడి మరణించారు.
వృద్ధురాలు తట్టుకోలేకపోయింది. ఆమె కూడా ప్రాణాలు వదిలేసింది. కానీ కొడుకుకి పుణ్యగతులు కలగాలనే అంతులేని కోరిక ఆవిడికి. దానివల్ల మళ్ళీ జన్మలో అతను తెలివైనవాడుగా జన్మిస్తాడని ఆవిడ నమ్మకం. ఆ నమ్మకం చనిపోయినా ఆవిడిని వదలలేదు. అందుకే కొడుకు చనిపోయిన తిథి రోజున ప్రతి సంవత్సరం ఎవరికో ఒకరికి వంట చేసి అవపోసన వడ్డించి సంతృప్తిపడి మాయమైపోతుంది. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. నీలాంటి వారెవరో భోక్తగా దొరకడం మామూలే అంటూ ఒకరి ముఖం కేసు ఒకరు చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాత్రి తిన్న భోజనం కడుపులో తిప్పి కక్కొచ్చెట్టయింది దశరథికి. రాత్రి తను కట్టుకున్న మసిపీలిక లాంటి చిరుగుల గావంచ గాలికి ఎగిరి వచ్చి అతని ముఖాన్ని తాకి ఒళ్ళు జలధరింపజేసింది దశరథికి. సమాప్తం.